Hi friends, welcome to Manasa triple seven ఛానల్కి.
ఓకే, వర్షం మొదలైంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మనీ ప్లాంట్ ఫ్రెండ్స్.
ఎంతసేపు వర్షం కురుస్తుందో తెలీదు.
నేను ఇది దాదాపు చాలా డేస్ నుంచి నా దగ్గర ఉంది.
ఓ, నాకు బాగా చలేస్తోంది.
కానీ ఎందుకు ఇలా టూ త్రీ డేస్ నుండి ఇలా వెళ్ వాడిపోవడము వల్లిపోవడం జరుగుతుంది. ఎందుకు వాడిపోతుంది, ఎందుకు వాడిపోతుందో కూడా అర్థం అవ్వలే.
ఓ my God, ఎందుకు ఇంత చలిగా ఉంది? నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. ఓ my గాడ్, వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏంటో.
మంచిగా వచ్చింది, మంచిగా గ్రో అయింది.
ఓ
కానీ ఎందుకు ఇలా అవుతుందో కూడా అర్థం కాలేదు. మీరు దీనికి టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను దాన్ని ఫాలో ఫాలో అవుతాను.
నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా క్రేజీగా అనిపిస్తోంది.
ఫ్రెండ్స్, చాలా మనీ ప్లాంట్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను.
పగలు నేను సంతోషంగా ఉంటే గనుక ఆ రోజు రాత్రి దానికి ఆపోజిట్గా ఏదో ఒకటి జరుగుతోంది.
మనీ ప్లాంట్స్ ట్రీస్ నా దగ్గర చాలా ఉన్నాయి, కానీ ఏది కూడా ఇలా వాడిపోవడం కానీ వల్లిపోవడం కానీ ఇలా ఏది లేదు.
ఈ షో ఫ్యాన్గా నేను ఇందులో పార్టిసిపేట్ చేయడం వల్ల నాకున్న పెద్ద ఛాలెంజ్ ఏంటంటే, నేనేమి ప్రొఫెషనల్ సర్వైవలిస్ట్ని కాదు, నాకు అన్నీ తెలుసని నేను చెప్పను.
కానీ ఇది ఎందుకు వాడిపోయింది, ఇది ఎందుకు వల్లిపోయిందో కూడా నాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దీన్ని క్లీన్ చేయాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎందుకు ఇక్కడికి వచ్చా అనిపిస్తోంది.
క్లీన్ చేసేద్దాము దీన్ని.
కానీ నేను ఓడిపోకూడదు.
క్లీన్ చేసి మళ్ళీ కొత్త పాట్లోకి చేంజ్ చేసేద్దాము.
నేను ఒక రన్నర్ని. నేను అనుకున్నది సాధించడం కోసం పరిగెడుతూనే ఉంటాను.
ఒకవేళ దీనికి
నాకు ఫినిష్ లైన్ చూడడం అంటే చాలా ఇష్టం.
ప్లేస్ సరిపోవట్లేదేమో ఫ్రెండ్స్, అదే చూస్తున్నాను.
ఇదేమి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రిలే కాదు, కానీ చాలా టఫ్గా ఉండే ఫోర్టీన్ డేస్ ఛాలెంజ్ ఇది.
ఫ్రే ఒకవేళ సరిపోకపోతే దీనికి ఏమన్నా అంటే మనీ ప్లాంట్కి కూడా ఇలా జరుగుతుందా? నేను చూసిన మట్టుకంటే నా దగ్గర దాదాపు మనీ ప్లాంట్స్ చాలా ఉన్నాయి, కానీ ఏది ఇలా జరగలేదు.
ఇంతవరకు దాదాపు వందో రెండు వందల క్యాలరీస్ ఉందనుకుంటాను. ఓకే, మెషిటీ ఉంది.
ఎందుకు వాటరింగ్ తక్కువైందా లేకపోతే ఏమైందో, ఎందుకు ఇలా అవుతుందో చెప్పండి ఫ్రెండ్స్.
ఇప్పుడు తప్పకుండా ఏదో ఒకటి తిని తీరాలి. అక్కడ దూరంగా ఏవో పామ్ ట్రీస్ కనబడుతున్నాయి.
ఇంకా ఆకులు ఇలా వల్లిపోవడము అనేది జరుగుతుంది.
వాటిలో ఫ్రూట్స్ ఉంటాయనుకుంటాను. వాటిని సేకరించడం అంత సులభంగా ఏమీ ఉండదు, బట్ ట్రై చేసి చూస్తాను.
దీనివల్ల ఏమన్నా ప్రాబ్లమా, చెట్టుకి ఏమన్నా అవుతుందా? దీని గురించి కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పాము ఏమీ కాటేయకుండా జాగ్రత్త పడాలి. చాలా సేఫ్గా ఉండాలి. నా ఎనర్జీ లెవెల్ బాగా తగ్గిపోయింది.
నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
బట్ నాకు అవసరమయ్యే ఫుడ్ని సేకరించడానికే వెళ్తున్నాను.
నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, కానీ కొన్ని కొన్ని అనేటివి సక్సెస్ అవ్వట్లేదు.
నా ప్రయత్నానికి గనక ఫలితం దక్కిందంటే అంతకంటే సంతోషం ఏది ఉండదు.
ఎందుకు సక్సెస్ అవ్వట్లేదో కూడా నాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్.
ఓ,
కొంచెం చూసి చెప్పండి ఫ్రెండ్స్.
ఫ్రూట్స్ చూశాను, కానీ బాగా ఎత్తులో ఉన్నాయి.
Thank you watching friends.
వాటిని కొయ్యడానికి.